Hi friends, welcome to my blog. ఆ రోజుకి జడేసుకోకపోతే సక్సెస్ఫుల్గా మూడో రోజు కూడా కంప్లీట్ అయ్యేదనమాట. అంత సక్సెస్ మనకొద్దులే అని చెప్పేసి ఇక తప్పదు అన్నట్టుగా బద్ధకంగా ఉన్నా సరే లేచి ఉదయాన్నే జడ అయితే వేసుకుంటున్నాను. అంత సక్సెస్ మనం కంప్లీట్ చేసుకుంటే ఆ సక్సెస్ వల్ల వచ్చే అవార్డులు వేరే రకంగా ఉంటాయన్నమాట. తల మీద ఉన్న నాలుగు వెంట్రుకలు కూడా ఊడి కింద పడతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ముందైతే జడ పెట్టుకుంటున్నాను. మరి అదేంటో అసలు జడ వేసుకోవాలంటేనే ఎక్కడ లేని రోగం అంతా వచ్చిద్దనమాట. అస్సలు వేసుకోవాలనే అనిపించదు, ఆ తలలో దువ్వెనే పెట్టాలనిపించదు. ఎందుకన్నా ఏమో అర్థం కావట్లేదు. అంటే దువ్వెన పెడితే ఆ దువ్వెనతో పాటు ఉన్న జుట్టు అంతా ఎక్కడొచ్చేసిద్దా అని చెప్పేసి అదొక భయం అనమాట. అందుకని ఇక దోవకుండా ఉంటే సరిపోద్దులే అని చెప్పేసి ఒక మూడు రోజులు అయితే అలాగే వదిలేసాను. సారీ, రెండు రోజులు అయితే అలాగే వదిలేసాను. ఇక ఆ రోజు కూడా జడేసుకోకపోతే సక్సెస్ అయ్యేదనమాట మూడో రోజు కూడా. కానీ నేను దాన్ని సక్సెస్ అవ్వనివ్వలేదు. ఇక లేచి జడైతే వేసేసుకున్నాను ముందు. ఇక ఆ తర్వాత బ్రష్ చేసేసి ఫేస్ అయితే వాష్ చేసేసుకొని ఇక వంటగదిలోకి అయితే వచ్చేసాను నేరుగా. ఇక ఈ పప్పుచారు విషయానికి వస్తే, పప్పుచారు అంటే నేను ఆ రోజు లంచ్కి పప్పుచారు అయితే పెట్టుకుంటున్నాను. ఇక ఈ పప్పుచారు విషయానికి వస్తే ఇది నేను చేసిన ప్రతిసారి ప్రతి ఒక్క టేస్ట్ వస్తుంది అనమాట. ఎప్పుడన్నా ఒకసారి బాగుందనుకోండి అది చాలా కొంచెమే పెడతాను. ఇక బాగాని రోజు ఉంటుంది చూసారా, అప్పుడు సట్టెడు చారు అయితే అలాగే ఉంటుందన్నమాట. నేను పెట్టడం కూడా ఎక్కువే పెడతాను బాగోని రోజు. మరి అదేంటో బాగున్న రోజేమో ఒక పూటకే సరిపోద్ది, ఇక బాగోని రోజు అంటారా ఈ రెండు రోజులకు సరిపడా పెడతానమాట. అలా ఉంటుంది మన వంట. ఇక ఆ రోజు చాలా కొంచెమే పెట్టాను కదా, టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఎలా పెట్టానో ఒకసారి చెప్తాను వినండి. చేసేది సేమియా ఉప్మా అయినా సరే, సేమియా ఉప్మా అందరికీ తెలుసు కదా, చెప్పే అవసరం లేదు కాబట్టి పప్పుచారు సంగతి చెప్తాను, వింటూ ఉండండి. అయితే ఆ రోజు ఎలా పెట్టానంటే, ఎప్పుడు చూసినా సరే ఉడకబెట్టేటప్పుడు పసుపు కారం అయితే వేస్తాను. ఆ రోజైతే ఉడికేటప్పుడు పసుపు కారం వేయలేదు, ఓన్లీ పప్పునైతే నానబెట్టుకొని కొంతసేపు దానిలో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలు అయితే ఖచ్చితంగా చీలికలు చేసేయాలి, అప్పుడైతేనే బాగుంటుందని నాకు అనిపించింది. నేను ఎప్పుడు కూడా రౌండ్ రౌండ్గా కోసేదాన్ని, అప్పుడు పెద్ద టేస్ట్ అనిపించలేదు. చీలికలుగా చేసి ఎప్పుడైతే చేస్తున్నానో అప్పుడైతే టేస్ట్ ఉంది. ఇంకా ముందు ఆకు ఆకు సారీ కూరగాయలన్నీ పప్పులో వేసుకొని ఉడికిన తర్వాత మెదుపుకొని కొంచెం చింతపండు కూడా వేసుకొని ఉప్పు కూడా వేసుకొని మెదుపుకున్న తర్వాత చారుకు కావాల్సిన వాటర్ పోసుకొని తాలింపు పెట్టుకున్నాను. తాలింపుల్లో తాలింపుకి మరిగేటప్పుడు పప్పు, అప్పుడు మాత్రం పసుపు కారం ఇవైతే వేసుకున్నాను. టేస్ట్ అయితే బాగుంది. ఉంటే కరివేపాకు కూడా మరిగేటప్పుడు వేసుకున్నట్లయితే ఇంకా బాగుండేది అనమాట. నా దగ్గర కరివేపాకు లేదు, టయానికి ఉండి సావదా కరివేపాకు అదనమాట. ఏది ఏమైనా పప్పుచారుకి ఎంత కొంత ప్రాక్టీస్ అయితే ఉండాలి. మా అమ్మ అయితే చాలా పెడతారు, చాలా బాగా పెడతారనమాట పప్పుచారు. అంటే మాకు రోజు వారానికి ఒక త్రీ డేస్ మాత్రం పక్కా ఉంటుందన్నమాట. పొద్దున లేదు సాయంత్రం లేదు, ఏ టైం పడితే ఆ టైం కాసుకుంటాము. అందుకని మా అమ్మకి చేయి తిరిగిపోయిందేమో అనిపించింది, టేస్ట్ అంత బాగుంటుంది. ఇక నేను అంటారా, నాకు నెలలో మూడు సార్లు పెట్టడమే ఎక్కువ ఈ పప్పుచారు. మేము పప్పు తినేది చాలా తక్కువ. పప్పుచారు అసలుకి ఇదిగో ఇలాగే అవుతుంది, టేస్ట్ బాగోదు అని చెప్పి ఎప్పుడు కూడా ఇగ్నోర్ చేసుకుంటూనే వస్తాను. ఏదో ఒక విధంగా గోంగూర కానీ ఆకుకూర కానీ ఇలా వేసుకుంటూ ఆల్టర్నేట్ చేస్తూ ఉంటాను పప్పు తినాలనిపిస్తే. ఇక చారు అయితే ఎప్పుడన్నా ఒకసారి పెడతాను. ఇక ఈ ప్రాసెస్ తెలిసింది కదా, ఇలా పెడితే టేస్ట్ బాగుంది, ఇక ఇలాగే కంటిన్యూ చేస్తాను అనమాట. ఇక స్కూల్ బ్యాగ్ స్నాక్స్కి మా వారైతే డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసి పెట్టేశారు. ఇక ఆయన అది కట్ చేస్తూ పెడుతూ ఉండగా నేను ఈలోపు క్యారేజ్ కట్టేశాను. ఇక వాటర్ బాటిల్ మ్యాక్సిమం ఆయనే చూస్తున్నారనమాట. అంటే వాటర్ నింపడము, స్నాక్స్ పెట్టడము, క్యారేజ్ నేను కట్టింది తీసుకెళ్ళి బ్యాగ్లో పెట్టడము, అలాగా ఆయనే మ్యాక్సిమం చేస్తున్నారు. ఇక అలా హెల్ప్ అవుతుంది అనమాట. నాకు కొంచెం స్ట్రెస్ అనేది తగ్గుతుంది. ఇక వీక్షిత్ని అయితే రెడీ చేసేస్తాను, కానీ పాపం వాడు లేవటం లేటుగా లేచాడనమాట. అందువల్ల గబా గబా రెడీ చేస్తూ రెడీ చేస్తూనే టిఫిన్ కూడా పెట్టాను. ఇక పాపమాడు కూడా ఏం నోరు మెదపకుండా అలాగే తిన్నాడు. ఇక ఏమి పెట్టకపోతే ఖాళీ కడుపుతో వెళ్ళిపోతాడనమాట. ఇక మళ్ళీ దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని చెప్పి అదొక భయం. అందుకని ఇక రెడీ చేస్తూనే ఎంత ఇబ్బంది ఉన్నా సరే ఏదో ఒకటి పెట్టి పంపిస్తాను. టిఫిన్ ఏమీ లేని రోజున మాత్రం కంపల్సరీ పాలు అయితే ఇస్తాను. ఇక కొద్ది రోజులను బట్టి పాలు కూడా తాగట్లేదు అనమాట. ఇంట్లో ఏదో ఒక టిఫిన్ వేస్తున్నాను, ఆ టిఫిన్తో అయితే గడిచిపోతుంది. ఇక అలాగా బాదం పప్పులు కూడా ఇస్తాను కదా, ఆ బాదం పప్పులు కూడా తింటాడనమాట. ఇక ఎలాగోలా కొంచెం అన్న కడుపు ఒక పావు వంతన్నా నింపగలుగుతున్నాను. అది ఖాళీ కడుపున అయితే అస్సలు పంపించను అనమాట పిల్లోడిని. ఇక ఎప్పుడన్నా ఒక్కసారి వాడు అంటే అంతకుముందు రోజు నైట్ బాగా లేట్ నైట్ తిన్నా కానీ, హెవీగా ఫుడ్ ఏమైనా పెట్టినా కానీ నెక్స్ట్ డే మార్నింగ్ ఏమైనా స్కిప్ చే చేయిస్తాను కానీ సామాన్యంగా అయితే స్కిప్ చేయించను. అలాగా చూసుకుంటాను అనమాట. పిల్లలకి ప్రాబ్లమ్స్ ఏం రావద్దు కదా, ఇంటి దగ్గర ఉండరు. మరీ మా వాడు అన్నిట్లోనూ నేనే కావాలంటాడు, బాత్రూమ్ వెళ్ళినా నేనే ఉండాలంటాడు, ఏం చేసినా నేనే ఉండాలంటాడు. బాగా నేను అలవాటు అయిపోయాను అనమాట. ఇక వాడు ఇక ఎక్కడికి వెళ్ళినా సరే ఇబ్బందిగా ఫీల్ అవుతాడు. ఆ ఇబ్బంది ఉండొద్దు అని చెప్పేసి బాబుని నేనే కొంచెం కనిపెట్టుకొని వాడికి ఏ తిండి పెడితే ఎలా ఉంటాడు అని చెప్పి ఇవన్నీ ఆలోచించుకుంటాను అనమాట. ఇక వాళ్ళనైతే పంపించేసాను. పంపించేసి ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగాను. అంతకుముందు తిన్నాను కూడా తిన్నాను, ఇక అదైతే చూపించలేదు. ఇక టీ అయితే తాగేసి బట్టలు అయితే ఉతుక్కున్నాను. బట్టలు అయితే ఉతికేసి దండాల పైన ఆరబెట్టేసాను అనమాట.
అయితే బాగా చల్లదనంగా ఉంటుంది. ఇంట్లో ఉంటే అసలు చాలా చల్లగా ఉంటుందన్నమాట. అందుకే నేను ఏం చేశానంటే ఇక బయటకైతే వెళ్తున్నాను మా వారితో పాటు. అప్పటికి మా వారు మధ్యాహ్నానికి లంచ్కి వచ్చారు. ఇక బాబుని తీసుకొచ్చే టైం అయింది కదా, ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే బయటకు వెళ్ళామన్నమాట. బయటకు వెళ్ళి ఇక కావాల్సిన కొన్ని సరుకులు ఉంటే అవన్నీ తీసుకొని ఇక వస్తూ మా బాబుని అయితే పికప్ చేసుకొని అయితే వచ్చామన్నమాట. ఇక వచ్చే దారిలో కూడా మా వీక్షిత్ ఐస్ క్రీమ్స్ అలాంటివి అడుగుతూ ఉంటే వాడితో పాటు నేను కొనుక్కొని తిన్నాను. అదిగాక ఇంట్లో చాలా బోర్ కొడుతుంది అనమాట, ఒక్కదాన్నే ఉంటున్నాను కదా, ఎంతసేపు ఈ వీడియోలు వీడియోలు ఈ ఇంతే అనమాట, లైఫ్ అయిపోయింది. అందుకని చెప్పి బయటకు తీసుకెళ్ళంటే నేను నన్ను కూడా తీసుకొని బయటకు అయితే తీసుకొచ్చారు. ఇంకా ఐస్ క్రీమ్ పార్లర్లకు అయితే వచ్చాము. ఐస్ క్రీమ్ అయితే తీసుకొని ఇక వెంటనే ఇంటికి అయితే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇక దారిలో సమోసాలన్నీ చక్రాలన్నీ ఇవి కూడా కొన్నాము. ఇక అవేం షేర్ చేయలేదు మీతో. ఇక వీడికే రోజుకొక స్నాక్స్ పెడదానికి వీలుగా ఉంటుంది, డైలీ రొటీన్ కాకుండా అని చెప్పేసి పనికొస్తాయని కొన్నాము. ఇక వచ్చే దారిలో సరుకులు తీసుకున్నాం కదా, వాటిని అయితే డబ్బాల్లో నింపుకుంటున్నాను అనమాట. అయితే ఏమేమి సరుకులు తీసుకున్నామంటే ఒకటేమో పంచదార తీసుకున్నాం, ఆ తర్వాత కందిపప్పు తీసుకున్నాం, ఆ తర్వాత టమాటాలు తీసుకున్నాం, ఆ తర్వాత కోడిగుడ్డలు తీసుకున్నాం. ఇవన్నీ తీసుకున్నాము. ఇక వీటిని అయితే ఇంటికి రాగానే నింపుకుంటున్నాను. ఇక నింపుకుంటూ మీకైతే వీడియో షేర్ చేస్తాను అనమాట. నాకు ఆ కందిపప్పు చెప్పాను కదా, నేను చారు చా చాలా తక్కువగా పప్పు తింటామని, అందుకని చాలా కొంచెమే పప్పు తెచ్చుకున్నాము. అది మాకు సరిపోతుంది, దగ్గర దగ్గర వన్ మంత్ వస్తుంది అనమాట. ఒక్క మూత వేసుకుంటే ఎక్కువ తక్కువ అనమాట. ఇక కోడిగుడ్లు లేకుండా అయితే మా ఇల్లు అయితే ఉండదు. ఇక కోడిగుడ్లు తెస్తుండగా ఒక ఎగ్ అయితే పగిలింది, దాన్ని అయితే తీసి సపరేట్గా పక్కన పెట్టేశాను, తర్వాత ఆమ్లెట్ వేసుకోవచ్చులే అని. ఇక లాస్ట్కి మా వాడికైతే హోంవర్క్ చేయించేసాను ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి, బాయ్.